Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. Praise the lord. సమస్త ఘనత మహిమా ప్రభావములు మహోన్నతుడైన సజీవుడైన యేసు క్రీస్తుకి చెల్లునుగాక. ఆమేన్. ఆయన పరిశుద్ధుడు, మహోన్నతుడు, వాక్యమయున్న దేవుడు ఆయన. ఏమండి, వాక్యమయున్న దేవుడు. ఓ తల్లి క్యాలెండర్లో చూసి ఏమండి భయంకరమైన సమస్యల్లో ఉండి ఉంది అనమాట. అయితే ఆ బెడ్రూమ్లో అక్కడే క్యాలెండర్ ఉంది. భయంకర సమస్యలు అబ్బాయి ద్వారా. అయితే ఆ క్యాలెండర్ మీద ఉన్న వాక్యము ఒకటి ఉంది, ముదిమి వచ్చు వరకు నేను నిన్ను ఎత్తుకుని వాడను నేనే అని అన్న వాక్యం అక్కడ కనబడేసరికి అబ్బా ప్రభువా అని ప్రభువుని స్తుతిస్తూ ఆవిడ ఎంతో సంతోషించిందండి. ప్రియమైన వాళ్ళారా, వాక్యానికి అంత శక్తి శక్తి ఉంది. కాబట్టి వాక్యమునే ఎక్కువగా మనం మన మందిరాల్లో మన ఇళ్లల్లో వాక్యాలు మనం పెట్టుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన వాక్యమైన దేవుడు. చూడండి, ఈ పూట దైవ ధ్యానముగా దేవుడు మనకిచ్చిన వాక్యమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక, రోమపత్రిక అండి, తొమ్మిదో అధ్యాయం ముప్పై నుండి ముప్పై మూడు వరకు నేను చదువుతాను. గబగబా శ్రద్ధగా ఆలకించండి. అట్లయితే మనమేమందుము? నీతిని వెంటాడని అన్యజనులు నీతిని అనగా విశ్వాసమూలమైన నీతిని పొందిరి. అయితే ఇశ్రాయేలు నీతి కారణమైన నియమమును వెంటాడినను ఆ నియమమును అందుకొనలేదు. వారెందుకు అందుకోలేదు? వారు విశ్వాసమూలముగాక క్రియల మూలమైనట్లు దానిని వెంటాడిరి. ఇదిగో ముప్పై మూడవ వచనం, ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సియోనులో స్థాపించుచున్నాను, ఆయనందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడు అని రాయబడిన ప్రకారము వారు అడ్డురాయి తగిలి తొట్టుపడిరి. ప్రియమైన దేవులారా చూడండి ఇక్కడ, అట్లయితే మనం ఏమందుము? నీతిని వెంటాడే అన్యజనులు. ఏమండి, మనం ఎవరము? అన్యజనులము. ఇశ్రాయేలు ఎవరు, యూదులు ఎవరంటే దేవుని చేత ఎన్నుకోబడిన ప్రత్యేక జనాంగము. అయితే వారు వారికి నీతి కలగలేదు. వారు అక్కడ రాయడం చూడండి, వాళ్ళకు అయితే ఇశ్రాయేలీయులు నీతి కారణమైన నీతి కారణమైన నియమమును వెంటాడినను ఆ నియమమును అందుకొనలేదు. నీతికి నియమములు ఏంటంటే, నీతికి కారణమైన నియమములు నియమములు ధర్మశాస్త్రము, తోర, ఏమండి, వెంటాడారు, జస్ట్ వెంటాడారు అంతే, కానీ విశ్వాసము లేకుండా వెంటాడారు. ఏంటండి, విశ్వాసము లేకుండా వెంటాడారు వెంటాడారు. ముప్పై వచనం ఉంటా, అట్లయితే మనమేమందుము? నీతిని వెంటాడిన అన్యజనులు నీతిని అనగా విశ్వాసమూలమైన నీతిని పొందిరి. స్తోత్రం, హల్లెలూయా. అన్యజనులు అంటే విగ్రహారాధికులు. ఏమండి, నీతికి వాళ్ళు ఆ కారణమైన వారు విశ్వాసము ద్వారా వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడ్డారు, నీతిని పొందారంట. నీతి ఎవరండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తే. విశ్వాసం మూలంగా నీతిని పొందుకున్నారు. మరి ఇశ్రాయేలీయులు వాళ్ళు ఏం చేశారు? వారు వెంటాడారు వెంటాడారు అయితే పొందుకోలేదంట, నీతిని పొందుకోలేదంట. ఏంటండి, వాళ్ళు దేన్ని నమ్ముకున్నారంటే క్రియలను మాత్రమే నమ్ముకున్నారు, కానీ విశ్వాసము లేదండి. చూడండి, ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ ఆ ముప్పై మూడవ వచనంలో, ఆయనందు విశ్వాసముంచువాడు సిగ్గు పడడు అని వ్రాయబడిన ప్రకారం వారు అడ్డురాయి తగిలి తొట్రిపడిరి. ఎవరు? ఇశ్రాయేలు. మరి అన్ని జనులు విశ్వాసను బట్టి వారు పడిపోలేదు. ఇంకొకటి చదువుతానంటే చూడండి, ఎనిమిదవ వచనం, ఇదే తొమ్మిది ఎనిమిదిలో మనం ముందుకు వెళ్ళిపోదాం. తొమ్మిది ఎనిమిదిలో ఏముందంటే, అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారు. ఎవరు శరీర సంబంధమైన పిల్లలు అంటే ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలు శరీర సంబంధమైన పిల్లలు కారు, కానీ వాగ్దాన సంబంధులైన పిల్లలు సంతానమని ఎంచబడుదురు. వాగ్దానము చేత. ఏంటండి వాగ్దానాల చేత అంటే వాక్యాల చేత, వాక్యాల చేత, వాక్యము ద్వారా ఎవరైతే వాక్యానికి సంబంధులు ఎవరైతే ఉంటారో, సంబంధులు ఎవరైతే ఉంటారో, వాక్య ప్రకారంగా ఎవరైతే ఉంటారో, వాక్యాన్ని అయితే ఎవరైతే ప్రేమిస్తారో, వాక్య సంబంధులు, వాగ్దాన సంబంధులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే దేవుని పిల్లలు. శరీర సంబంధమైన పిల్లలు పిల్లలు కారంట. ఏమండి, అనేక వాగ్దానాలు మనకున్నాయి. వాగ్దానం బట్టి దేవుని పిల్లలుగా మనము పిలవ పిలువబడుతున్నాం. ఇదే రోమా ఒకటి ఆరు ఏళ్ళు ఉంటాయండి, నేను చదివిస్తాను చివరిగా. ఆరు ఏళ్ళలో ఏముందంటే చూడండి, దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. ఇక్కడ గమనించినట్లయితే పరిశుద్ధమైన ఎదుగో యేసుక్రీస్తు ఆ యేసుక్రీస్తు విషయమైన సువార్తను పరిశుద్ధ లేఖనములందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానం చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతుల నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారులుగాను ప్రభావంతో నిరూపింపబడెను.
ఆయన నామ నిమిత్తం సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు. సమస్త జనులు అంటే ఇంగ్లీష్లో ఉంటే Gentiles అని ఉంటుంది. అంటే ఏంటంటే Gentiles అంటే అన్యజనులు విధేయులు, అన్యజనులు సమస్త జనులు విశ్వాసం బట్టి విధేయులగునట్లు విశ్వాసమును బట్టి ఈయన ద్వారా మేము కృపను అపోలో అపోలసత్వము అపోస్తలత్వమును పొందితిమి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏంటంటే ఇక్కడ విశ్వాసం బట్టి అన్యజనులు అన్యజనులు వాగ్దానం పొందుకున్నారు విశ్వాసం బట్టి కదండి, క్రియలను కాక. వాళ్ళు క్రియలు నమ్ముకున్నారు ఇజ్రాయెల్, కానీ అన్యులంటే అన్యజనులు అంటే వారు విశ్వాసం బట్టి వారు నీతిమంతులుగా తీర్చబడి నీతిని పొందుకున్నారు. Praise the lord, హల్లెలూయా. విశ్వాసమును బట్టి మనము ఏమండి ఆయన పిల్లలుగా, వాగ్దానం బట్టి మనం ఆయన పిల్లలుగా పిలువబడుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కృప మీకు తోడైయుండును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. మహాగణుడ, పరిశుద్ధుడగు తండ్రి, నీకు స్తోత్రములు. క్రియలను గాక విశ్వాసమును బట్టి నీతిమంతులుగా అన్యజనులు పిలువబడ్డారు. ప్రభు, వాళ్ళు తొట్టిల్లిపోయారు, అడ్డురాయి తగిలి పడిపోయారు, తొట్టుపడిరి. అయితే అన్యజనులటువంటి వారు ప్రభు విశ్వాసమును బట్టి, వాగ్దానాలను బట్టి, నీ వాక్యాలను బట్టి వారు నీతిని పొందుకొని స్థిరముగా నీ కొరకు బ్రతుకుతా ఉన్నారు. తండ్రి, నీకు స్తోత్రములు. అయ్యా ప్రభా, నీ వాక్కులను బట్టి నేను స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. God bless you all.